Hello friends and family members, welcome and welcome back to Learn English with Rajesh YouTube channel. ఈ రోజు ఈ వీడియో ద్వారా మనము 12 డైలీ యూజ్డ్ ఫ్రేజెస్ గురించి మనం తెలుసుకోబోతున్నాం అనమాట. అవన్నీ ఏంటంటే move a bit. Move a bit అంటే కాస్త జరుగు. మూవ్ ఏ బిట్ అంటే కాస్త జరుగు. అది ముందుకైనా పక్కకైనా ఎక్కడికైనా కాస్త జరుగు, కదులు అని చెప్పన్న మీనింగ్ అనేది వస్తుందన్నమాట. తర్వాత పుష్ ఏ లిటిల్. పుష్ అంటే ఏంటి? పుష్ అంటే తొయ్యి. పుష్ అంటే ఏంటి? తొయ్యి. పుష్ ఏ లిటిల్ కొంచెం తొయ్యి. పుష్ అ లిటిల్ కొంచెం తొయ్యి. చూడండి ఇక్కడ లిటిల్ ఏ లిటిల్ తేడా వస్తుంది మీకు. చూడండి, లిటిల్ లిటిల్ ఏ లిటిల్ అంటే ఆ లిటిల్ అంటే ఆ లిటిల్ అంటే ఏ లిటిల్, ఏ లిటిల్ అంటే కొంచెం అన్న మీనింగ్ వస్తుంది. లిటిల్ అంటే ఆల్మోస్ట్ నథింగ్ అన్న మీనింగ్ వస్తుంది అనమాట. దీనికి ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తా, మీరు వినండి. I have a little money, నా దగ్గర కొంత డబ్బు ఉంది. I have little money, నా దగ్గర ఆల్మోస్ట్ డబ్బు లేదు అన్న మీనింగ్ వస్తుంది. I have a little money అంటే కొంచెం డబ్బులు ఉన్నాయని మీనింగ్ వస్తుంది. I have little money అంటే I have little money అంటే అసలు డబ్బులు ఆల్మోస్ట్ లివ్ అన్న మీనింగ్ అనేది ఇక్కడ వస్తుంది. చూడండి. తర్వాత scratch a bit. Scratch a bit అంటే ఇంకొంచెం ఇంకొంచెం గోకు, ఇంకొంచెం గోకు అన్న మీనింగ్ అనేది వస్తుంది. స్ట్రోక్ ఎ బిట్, స్ట్రోక్ చిన్నగా, చిన్న కొట్టు, చిన్న కొట్టు, stroke a bit, stroke a bit అన్న మీనింగ్ అనేది వస్తుంది అనమాట. తర్వాత కమ్ క్లోజర్. కమ్ క్లోజర్ అంటే దగ్గరికి రా. కమ్ క్లోజర్, కమ్ క్లోజర్, దగ్గరికి రా అన్న మీనింగ్ అనేది వస్తుంది అనమాట. Pull a bit, pull a bit, push a bit. Push a bit అంటే ఏంటి? ముందుకి తోయటం. పుల్ అంటే లాక్కోవడం అనమాట. కొంచెం లాగ్, కొంచెం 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 లాగ్, కొంచెం లాగ్ అలా పుల్ అ బిట్, కొంచెం లాగు అన్న మీనింగ్ అనేది వస్తుంది అనమాట. పిక్ it up, అరే రే పడిపోయింది కదా, పిక్ it up, దీన్ని పైకి తీసుకో, పిక్ it up పైకి తీసుకో అన్న మీనింగ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. తర్వాత pass a bit. Pass a bit అంటే కొంచెం పాస్ చెయ్యి అంటాం. పాస్ ఏ బిట్ అంటే ఏంటంటే ఈ పెన్ ఉంది, ఒక నలుగురు ఉన్నారు, ఐదో పర్సన్కి పెన్ కావాలి, మనం ఈ పెన్ని పాస్ చేస్తున్నాం అనమాట. అలా పాస్ ఏ బిట్ అని చెప్పని కూడా మనం చెప్పుకోవచ్చు. తర్వాత టేస్ట్ ఏ బిట్. వండాము, వండిన తర్వాత ఒక వంటకం వండిన తర్వాత వంటకం అనేది ఎలా ఉందో తెలియదు. తెలియనప్పుడు ఏంటంటే టేస్ట్ ఏ బిట్, కొంచెం దీన్ని టేస్ట్ చేయి, కొంచెం దీన్ని టేస్ట్ చేయి అని చెప్పి చెప్తాం అనమాట. తర్వాత కీప్ అసైడ్. కీప్ అసైడ్ అంటే చాలా అన్వాంటెడ్ అన్నెసరీ ఫైల్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. కీప్ అసైడ్, పక్కన పెట్టేసాయి. కీప్ అసైడ్, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కీప్ అసైడ్, పక్కకు పెట్టేసే, చాలా ఇష్యూస్ ఉన్నాయి. కీప్ అసైడ్, అలా మనం చెప్పుకుంటాం అనమాట. తర్వాత listen a bit. Listen a bit, కొంచెం విను. లిసన్ అ బిట్ కేర్ఫుల్లీ, కొంచెం విను, జాగ్రత్తగా విను. తర్వాత టర్న్ ఆన్ టీవీ, టీవీ పెట్టు. టర్న్ ఆఫ్ టీవీ, టీవీని కట్టే, టీవీని ఆఫ్ చేయి అన్న మీనింగ్ అనేది ఇక్కడ వస్తుందండి. అయితే